బతుకమ్మ ఆడు. ఆడు.
వెంకటేశుని వయ్య వెయ్యాలో వెన్నుడ వెయ్య వెయ్యాలో, ఎట్ట నిలిచితి వయ్య వెయ్యాలో, ఈ గట్ట నమ్మ వెయ్యాలో, గట్లల్లో కావమ్మ వెయ్యాలో, కనకసిరి మేడ వెయ్యాలో, మేడలు కావమ్మ వెయ్యాలో, మేషిన్నంబు వెయ్యాలో, మేషిన్నమ్మకు వెయ్యాలో వెయ్యాలో, వీరన్న నీ మీద వెయ్యాలో, పాట పాడేదా వెయ్యాలో, ఏమి పాట పాడదు ఉయ్యాలో, గలది చిల్లల చెల్లెల ఉయ్యాలో, కోరిన వారికి వియ్యాలో, కొడుకునివ్వన్న వియ్యాలో, కొబ్బరి బెల్లం సేవ వియ్యాలో, నీకు దీతురన్న వియ్యాలో, అడిగిన వారికి వియ్యాలో, ఆడబిడ్డలు ఇవ్వన్న వియ్యాలో, అల్లి పూల శావ వియ్యాలో, నీకు దీతురన్న వియ్యాలో.
జర దూరం లేకు.
చాలా ఆమె తిరుగు మనకు
ఒక్కసారి తిరిగినా.
తిరుగు.
వర్షం పడుతుందా?
బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో, నీ బిడ్డ పేరేమి వియ్యాలో, నీ బిడ్డ నిలగౌరి వియ్యాలో, నిత్యమల్ల చెట్టు వియ్యాలో, నిత్యమల్ల చెట్టుకు వియ్యాలో, నీళ్ళ వాన వస్తే వియ్యాలో, కాయలు పిందెలు వియ్యాలో, ఘనముగా కాసేను వియ్యాలో, సంగరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడున ఈరోజు నాలుగవ బతుకమ్మ. మా చిన్నారి ధన్విక, తన్వీషు, ఇందు నేను ఆడాము.
అన్న.
చెరువుకు తీసుకెళ్తున్నామా దాన్ని బతుకమ్మ.
ఆ.
నానమ్మ ఏం చేస్తుందమ్మా?
అంటే నువ్వు ఈరోజు ఆర్డర్ రేపు వస్తుంది కానీ వాళ్ళు మా
ఆగమ్మా అంటుంది.
చిన్ని బతుకమ్మ, నా చిన్నారి ధన్విక,
చిన్నారి ధన్విక బతుకమ్మ తీసుకోవాలేమా.
ధన్విక చిన్నారి బతుకమ్మ.
చిన్నారి ధన్విక బతుకమ్మ మాట.
అందరు కట్ చేయకు, ఒక లైన్ పాడు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువల్లార, నేనోము ఎల్లినోమే గౌరమ్మ, నానోము నాకియవే గౌరమ్మ, ఉష్కెల పుట్టే గౌరమ్మ, ఉష్కెల పెరిగే గౌరమ్మ, తాళ్ళ పుట్టే గౌరమ్మ, తాళ్ళ పెరిగే గౌరమ్మ, పున్నగిరి తాళ్ళు పోకాంటి వనాలు, మన చిలకలన్నీ గుప్పలేరి ఎగిరే వనమెంతో గౌరి, నీ దారితో గౌరీ.
నాకు పసుపు ఫస్ట్, పసుపు రెండు పసుపు ప్రసాదం.
ధన్విక కూర్చో, ధన్విక కూర్చో, కూర్చో ధన్విక.
ఆ ఆ.
నా మొత్తం తెలుసు. నా నా మొత్తం.
మొత్తం తిన తన్వేష్.
తన్విష్ వేరు బౌల్.